రామన్న ఇంటికి రా.
కూర్చోండి అమ్మ, అలా కూర్చోండి.
అదే
పిల్లలు
చిన్నాయన.
అట్లా మూడు.
भैया थोड़ा फोन पीछे।
ఎప్పుడన్నా ఏ సాయం కావాలి
ఏదైనా మన ఆరోగ్య ఇట్లా హాస్పిటల్ గిస్పిటల్ ఏమున్నా మన ఇంట్లో కుటుంబం
అమ్మాయిలు ఇన్కమ్
ప్రాబ్లం ఉంది, ఇన్కమ్ చేసింది
కిరణ్ కొంచెం
ఇన్కమ్ ఫైనాన్స్
ఆల్రెడీ జాబ్ చేస్తుంది
మరి అభిషేక్ పద్మారెడ్డి
కాలేజీ అదే మామూలు కాలేజీలో
మామూలుగా చేసి ఇన్కమ్ ఫైనాన్స్
జాబ్.
ఇస్తుంది కానీ ఇక మాట్లాడాలి
మాట్లాడు
ఇంకా
సిటీ
గవర్నమెంట్తో కూడా మాట్లాడి
వీళ్ళకు కూడా తల్లిగా చాలా కష్టపడి వస్తుంది.
మున్సిపల్ చేస్తా సార్, మున్సిపల్ చేస్తా.
అలా వాళ్ళ ఇంకో కొడుకు, వాళ్ళకు కూడా ఉపాధి అయ్యేటట్టు మనం చేయాలి. ఆమె భర్త ఇరవై ఏళ్ళు అయింది చనిపోయి, ఇరవై ఏళ్ళు అయింది సార్. ఏం నెత్తి మీద బరువు పెట్టుకొని చిన్న పిల్లలు ఉండే వీళ్ళంతా. నేను సర్పంచ్ ఉన్నప్పటి నుంచి చూస్తున్నా.
అంది అంది
ఎందుకంటే జర వాళ్ళకు కూడా మీరు కన్ను ఉండాలి.
ఫోటో.
ఆ ప్లాన్ కూడా వాళ్ళు కూడా చెప్పారు అధికారులు కూడా, మీరు లోకల్ స్థానిక ఎమ్మెల్యే
ఫోటో లేదు.
ప్రభుత్వంతో కూడా మాట్లాడి జర తొందరగా
మీరు మాట్లాడి వాళ్ళకి న్యాయం చేస్తారు.
లోన్ లోన్ తీసుకో.
నక్సలైట్ల దాంట్లో చనిపోయారు. చాలా బాధాకరం. వాళ్ళు ఇట్లా ఘట్కేసర్ నివాసులు, పూర్వం సంధి కూడా వాళ్ళు ఇక్కడనే ఉంటారు. చాలా అంటే చాలా బాధాకరం. వాళ్ళ భార్య కూడా పాపం ఎంఎస్సి చేసింది. తప్పకుండా సీఎం గారు కూడా ఆమెకు మంచి జాబ్ ఇస్తారు, గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలి. తల్లికి కూడా ఏదో కమిషనర్ ఆఫీస్లో చేస్తుంది, అది కూడా చేసి వాళ్ళ తమ్ముడు కూడా ఇదే ఉన్నాడు, వాళ్ళకు కూడా జాబ్ ఇప్పిస్తే బాగుంటుంది. తప్పకుండా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తారు. నేను కూడా నా ఆర్థిక సాయంతో మూడు లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళకి ఇచ్చిన. ఇంకా ఏ ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి నేను ఎప్పటికీ ఎంబడి ఉండి ఓ ఫాదర్ లెక్క నేను చూసుకుంటాను కూడా.